మంచి అలవాట్ల తరువాత మీరు మీ పిల్లలకు ఇవ్వగలిగినది మంచి జ్ఞాపకాలే. సిడ్నీ హరీస్. మంచి ఆరోగ్యం, మంచి తెలివి అన్నవి జీవితపు అతి గొప్ప వరాలు. మంచి ఆలోచన, మంచి ఆరోగ్యం, అవగాహన అన్నవి గొప్ప వరాలు. మంచి ఉదాహరణే మనం ఇతరులకు ఇవ్వగలిగిన గొప్ప బహుమతి. మంచి గుణానికి మించిన సంపద, ధర్మానికి మించిన తపస్సు లేదు. మంచి చెడులను ఎంచగలిగే వివేకమే మానవాళి మనుగడకు రక్ష. మంచి జ్ఞాపకశక్తి మంచిదే, కాని ఇతరులు మీకు కలిగించిన హానిని మరచిపోయే సామర్థ్యం అన్నదే గొప్పతనపు పరీక్ష అవుతుంది. మంచి దస్తూరి అలవాటు చేసుకోవటం విద్యాభ్యాసంలో ఒక భాగం. మంచి పనులు ఆలస్యాన్ని సహించవు. మంచి పనులు ఎప్పుడూ శూన్యం నుంచి పుట్టుకురావు. నిరంతర ఆలోచనల ఫలితంగానే అవి ఊపిరిపోసుకుంటాయి. మంచి పనే మంచి ప్రార్థన. మంచి పుస్తకంలా మంచివాడి స్నేహం కలకాలం తాజాగా ఉంటూ రోజూ ఆనందాన్ని ఇస్తుంది. మంచి పుస్తకాలు ప్రపంచపు అందాన్ని చూడగలిగేలా చేసే కన్నులు. మంచి మిత్రుడు రెండు శరీరాలలో నివసించే ఒక ఆత్మ. మంచి విషయాలను పొందేందుకు ఉపయోగపడే పనిముట్లుగా దేవుడు మనకు కష్టాల్ని ఇస్తాడు. మంచి శ్రోతలే మంచి వక్తలు. వినడం నేర్చుకోండి. మంచి సంకల్పాలు మంచి ప్రవర్తనకు బీజాలు. మంచి సభ్యత అన్నది చిన్న త్యాగాల ఫలితమే. మంచికి ఉన్న స్వేచ్ఛ చెడుకు లేదు. చెడుకు ఉన్న ఆకర్షణ మంచికి లేదు. మంచితనానికి మించిన మతమే లేదు. మంచితనాన్ని మించిన గుణం లేదు. మంచితనంలోనే మర్యాద, మమత. మంచి మనుషుల మనసులు వెన్నలా ఉంటాయి. తులసీదాసు. మంచివారు కలుగజేసుకోకపోతే చెడు పెరుగుతుంది. మంచి, చెడు అనేదేదీ లేదు, కాని ఆలోచన అలా తయారు చేస్తుంది. మందగించక ముందు అడుగేయి, వెనుకబడితే వెనకేనోయ్. గురజాడ. మతం భయాన్ని జయిస్తుంది. అది అపజయానికి, మరణానికి కూడా విరుగుడు మందు. మన అవసరాలు ఎంత తగ్గితే దేవుడికి మనం అంత చేరువ అవుతాము. మన కర్తవ్యాన్ని ఉపేక్షిస్తే మనమే స్వయంగా నష్టపోతాము. మన దురదృష్టాలకు మూలకారణం ఇతరులలో తప్పులు వెదకడం. మనలోని తప్పులను తెలుసుకోగలిగితే అనేక సుగుణాల ద్వారాలు తెరుచుకుంటాయి. మన మాటలు చెప్పేదానికన్నా మన జీవితం చెప్పేది ఉత్తమమైనది. మనం అభ్యుదయాన్ని పొందాలంటే చరిత్ర తిరిగి రానివ్వకుండా కొత్త చరిత్రను సృష్టించాలి. మనం ఇతరులలో లోపాన్ని ఎత్తిచూపే ముందు మనలో ఆ లోపం ఉండకుండా చూసుకోవాలి. మనం ఎంత ఎక్కువ కృషి చేస్తే అంత ఎక్కువగా అదృష్టం మనల్ని వరిస్తుంది. మనం ఎంత చదివితే మన అజ్ఞానం అంత బయటపడుతుంది. మనం ఏ పని చేసినా సర్వశక్తులను, మనస్సును దానిపై స్థిరంగా కేంద్రీకరించినప్పుడే ఆ పనిని సక్రమంగా చేయగలుగుతాము. మనం చదివినదంతా మరచిపోయినప్పుడు చదువే వెనుక నుండి మనల్ని బలపరిచేందుకు మిగులుతుంది. మనం చేసే పనిని ఎవ్వరూ విమర్శించకుండా ఉండేలా చేయాలంటే ఆ పనిని ఎన్నటికీ చేయలేం. మనం చేసే పనిని 10 మంది పంచుకుంటే చేసే పని ఎంతో తేలికైపోతుంది. మనం చేసే ప్రతి పనిలోనూ ఆనందం లేకపోవచ్చు, కాని ఏ పని చెయ్యకుండా మాత్రం మనం ఆనందం పొందలేం.
మనం చేసేవి చిన్న ప్రయత్నాలైనా వ్యర్థం కావు. మనం ప్రేమించలేని వ్యక్తులను ప్రేమించడమే జీవితపు నిజమైన కష్టం అవుతుంది. మనం ప్రేమించే దాన్ని బట్టి మనం తీర్చిదిద్దబడతాము, రూపుదిద్దుకుంటాము. మనం సమాధానంలో భాగం కావాలి కాని సమస్యలో భాగం కాకూడదు. మనకు ఉన్నదాన్నే ఉత్తమంగా రూపొందించుకుంటామని తీర్మానించుకుందాము. మనకు ఎదురయ్యే అపజయాలన్నింటికీ ప్రధాన కారణం మనలో ఆత్మవిశ్వాసం లేకపోవడమే. మనకు ఎదురయ్యే అవరోధాల వెనుక అనంతమైన విజయాలు దాగి ఉంటాయి. మనకు జరిగేది కాదు, మనలో జరిగే మార్పు గొప్పది. మనకు తక్కువ జ్ఞానం ఉన్నప్పుడే విషయాలు బాగా అర్థమవుతాయి. అధిక జ్ఞానంతో పాటు సందేహం కూడా పెరుగుతుంది. మనలను మనం జయించగలగడం మాత్రమే చిరకాలం నిలుస్తుంది. ఈ విజయం ఎలాంటి విచారాన్ని కలిగించదు. మనలో ఉండే ఆనందాన్ని గ్రహించక బయట ప్రపంచంలో ఉందని భ్రమించడం అజ్ఞానం. మనలో తప్పులు లేకపోతే ఇతరుల తప్పులను ఎత్తిచూపడానికి అంత ఉత్సాహపడము. మనలో లోపాలే లేవనుకోవడానికి మించిన తప్పిదం లేదు. మనల్ని మనం మన శత్రువు కంటే ఎక్కువ నిశితంగా పరిశీలించుకోవాలి. ఎందుకంటే మనలో మనకు కనిపించే మిత్రుడి కంటే గొప్ప మిత్రుడు ఇంకెక్కడా లేడు. మనసు భగవంతుడికి అప్పగించి హస్తాలను పనికి అప్పగించే స్వామి ఓంకార్. మనసు నిండా నిజాయతీ పెల్లుబకాలే కాని అటువంటి మనిషి తక్కిన ఎంతోమందికన్నా మిన్నగా దేశానికి సేవలు అందించగలుగుతాడు. పండిట్ మోతీలాల్ నెహ్రూ. మనసును ఎంత అదుపులో పెట్టుకోగలడో మనిషి అంత గొప్పవాడవుతాడు. మనస్సు గాలిగొడుగు లాంటిది. తెరచినప్పుడే అది పనిచేస్తుంది. మనస్సును చెదిరించడం బలహీనత, మనసు లగ్నం చేయడమే శక్తి. మనస్సులో అలజడి ఉన్నప్పుడు ముఖంలో ప్రశాంతత కనిపించదు. మనిషి అనామకునిగా మారటానికి అహంకారం అనేది ప్రధాన కారణమవుతుంది. మనిషి ఎప్పుడైతే అధికంగా వినడం నేర్చుకుంటాడో అప్పుడే అధికంగా నేర్చుకుంటాడు. మనిషి చేసే అనేక తప్పులకు కారణం అతనిలోని అహంకారమే. మనిషి నుండి ఎన్నటికీ వేరు చేయలేని ఒకే ఒక్క సంపద విద్య. మనిషి ముసలివాడై చావుకు సిద్ధమై ఉన్నా అతని ఆశ మాత్రం అణగదు. మనిషి యొక్క అతి విలువైన సంపదే కాలం. మనిషి శరీరం కంటే ముందుగా ఆత్మని శుద్ధి చేయడం ఎంతైనా అవసరం. ఎందుకంటే వ్యర్థమైన జీవితం కంటే మృత్యువు శ్రేయస్కరం. మనిషికి నాలుక ఒకటే, చెవులు మాత్రం రెండు. దీనర్థం తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను అని అబ్రహం హస్ దాయ్. మనిషికి విజ్ఞానం కన్నా మంచి మిత్రుడు లేడు, అజ్ఞానం కన్నా పరమశత్రువు లేడు. మనిషికి సాధించగలనన్న ఆత్మవిశ్వామే అన్ని విషయాలకు మూలం. మనిషి పట్ల మనిషికున్న అమానుషత్వం లెక్కలేనంత వేల మందిని విచారపడేలా చేస్తుంది. మనిషిలో ఉన్న పరిపక్వతకు బాహ్యరూపమే చదువు. మనిషిలో జ్ఞానం అనేది పెరిగే కొద్దీ తనలోని అజ్ఞానం తెలిసివస్తుంది. మనుషుల వద్ద లేనిది ఆత్మబలమే కాని శరీర బలం మాత్రం కాదు. మనోబలం లేకుండా గణనీయమైనదేదీ మనం సాధించలేము. మనోవికారాలకు గురి అయిన జీవితం ఆత్మవినాశనంతో ముగుస్తుంది.
మన్నించడం మంచిది, మర్చిపోవడం ఇంకా మంచిది. బ్రౌనింగ్. మహనీయులకు ఆనందం ఇచ్చేది విజయం కాదు, పోరాటం. మహాపురుషుల జీవితాలే మానవాళికి ఉత్తమ ఉపాధ్యాలు. మాట ఇవ్వటానికి తొందరపడకు, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి తొందరపడు. మాటల కంటే చేతలు బిగ్గరగా మాట్లాడతాయి. మాటలు కాదు, మనసు ముఖ్యం. మానవుని ప్రయత్నం, దైవ విశ్వాసం కార్యసాధనకు మార్గం. మానసిక శక్తి క్షీణిస్తే మనిషి యొక్క పవిత్రత క్షీణిస్తుంది. మారణాయుధాలు మనల్ని నాశనం చేయకముందే మనం వాటిని నాశనం చేయటం అవసరం. మార్పు అన్నది జీవితానికి రుచినిచ్చే మసాలా లాంటిది. మార్పు తప్ప ఈ ప్రపంచంలో శాశ్వతమైనది మరేదీ లేదు. మితము తప్పితే అమృతమైనా విషమే. మితిమీరిన అభిలాష కలిగిన వాడే దరిద్రుడు. మిత్రుడిని ఎన్నుకున్నట్లే రచయితను కూడా ఎన్నుకోండి. మిత్రులకు పరస్పర విశ్వాసం ఉంటే చావు బ్రతుకులు ఆలోచించరు. మిక్కిలి ఒంటరిగా నిలబడే వాడే మిక్కిలి బలశాలి. ఇబ్బెన్. మిమ్మల్ని మీరు నిందించుకోవడం మహాపాపం. మీ ఆలోచన సరళి మార్చుకుంటే ఆ మీ జీవన సరళి తానుగా మారుతుంది. Doctor Norman Vincent Peale. మీ కళ్లద్దాలు సరిగ్గా తుడుచుకోక ఈ ప్రపంచం మురికిగా ఉందని అనకండి. మీ కష్టాలను కాదు, మీ దీవెనలను లెక్కపెట్టుకోండి. మీ కొడుకుకు మీరు ఇవ్వగలిగిన ఒకే ఒక కానుక ఉత్సాహం. మీ కోరికలు అంతులేనివైతే మీ చింతలు, భయాలు కూడా అంతులేనివే. Thomas Fuller. మీ తప్పులను ఇతరులు అతిశయోక్తిగా చెప్పే ముందే మీరు ఒప్పుకోండి. మీ తప్పులు మీ విజయానికి కావలసిన కొత్త పాఠాలు. మీ పట్ల మీ అభిప్రాయం గొప్పదై ఉండాలి. ఈ ప్రపంచంలో మీ గురించి ఆలోచించే మొదటి వ్యక్తి మీరే. మీ పెదవుల ద్వారా కంటే మీ జీవితం ద్వారానే మీరు ఒక మేలైన నీతివాక్యాన్ని బోధించవచ్చు. మీతోటి వారి కష్టాలను గట్టెక్కించండి. మీ కష్టాలు తాముగా గట్టెక్కుతాయి. మీరు ఆపలేని పనిని ప్రారంభించకండి. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మౌనం అన్నది అతి సురక్షమైన నీతి. మీరు మంచివారు మాత్రమే కాదు, మంచికి కూడా కారకులు. మీరు మీరుగా ఉండండి. పక్షపాత రహితంగా సీదాసాదాగాను, నిజాయితీతోనూ ఉండండి. మీలోని మంచితనం మరింత మంచితనంగా, మరింత మంచితనం అతి మంచితనంగా మారనంత వరకు విశ్రమించండి. మూగవాడు మాట్లాడగల భాష చెవిటివాడు వినగల భాషే దయ. మూర్ఖుడితో స్నేహం కన్నా బుద్ధిమంతుడితో విరోధం మంచిది. మూర్ఖుడు కూడా శాంతంగా ఉంటే వివేకి క్రిందే లెక్క. Old Testament. మూర్ఖుడు చివర చేసేదాన్ని వివేకవంతుడు వెంటనే చేస్తాడు. మూర్ఖుల వల్ల వివేకులకు లాభమే. మూర్ఖులు చేసే తప్పులు తాము చేయకుండా వారు జాగ్రత్తపడతారు. మూర్ఖులు విజయాన్ని, యోగ్యులు కీర్తిని పొందుతారు. మృదువైన సమాధానం ఆగ్రహాన్ని పోగొడుతుంది. మేధశక్తిని చూపగానే సరికాదు, హృదయ వైశాల్యం కూడా కనబరచాలి. మౌనం మనిషికి ఉత్తమోత్తమ ఆభరణం. యథార్థవాది లోకవిరోధి. యథార్థం తెలియని వారితో వాదించి ప్రయోజనం లేదు. యుద్ధ భూమిలో విజయాన్ని సాధించిన వారికి మాత్రమే కాకుండా ప్రశాంతతను, శాంతిని కాపాడిన వారికి కూడా కీర్తి దక్కుతుంది.
యుద్ధానికి ఏమాత్రం తీసిపోని గొప్ప జయాలను శాంతి కూడా సాధించింది. జాన్ మిల్డన్. యౌవనంలో కూడబెట్టు వార్ధక్యంలో వాడుకో. రహస్యంగా ద్వేషించటం కంటే బహిరంగముగా చివాట్లు పెట్టటం ఉత్తమం. రాజకీయాల్లో మతం ఉండదు. లెబనీస్. రుజువులతో నిమిత్తం లేకుండా ఒక విషయాన్ని సత్యంగా భావించడం నమ్మకం. రూపొందించబడిన మనిషి దేవుడు అయితే చిక్కుకున్న దేవుడు మనిషి అవుతాడు. రెండు దుఃఖముల మధ్య విరామమే సుఖం. రేపన్నది సోమరులు ఎక్కువగా పని చేయవలసిన రోజు. రోజుకు 5 ముఖ్యమైన పనులు నిర్ణయించుకుని వాటిని పూర్తి చేసేందుకు పట్టుదల వహించండి. రోజూ తాను చేస్తున్న పనితో సంతృప్తి పొందినవాడే గొప్ప ధనవంతుడు. లక్ష్యం పెద్దదైతే త్యాగమూ పెద్దదే కావాలి. లెండి, మేల్కొండి, గమ్యాన్ని చేరుకునే వరకు విశ్రమించకండి. స్వామి వివేకానంద. లోకమనే ఉద్యానవనంలో పూచిన పువ్వులు పిల్లలు. లోకానికి అవసరమైనవి చేతలే కాని మాటలు కావు. లోభికి నాలుగు దిక్కులా నష్టం. వంతెనలను కాకుండా గోడలను కట్టుకునేందువల్ల ఒంటరితనానికి ప్రజలు లోనవుతున్నారు. 100 ఉదార భావాల కన్నా ఒక్క అందమైన పని మిన్న. James Russell Lowell. వయసు మళ్లిన వారివి వెనుకటి కాలపు గాథలు, వయసులో ఉన్న వారివి ముందున్న స్వప్నాలు. వయసు వివేకం ఈ రెండూ కలిసి సంచరించవు. వయసులో రోజులు పొట్టి, ఏళ్లు పొడవు, పెద్దయ్యాక ఏళ్లు పొట్టి, రోజులు పొడవు. వయస్సులో నేర్చుకున్నది రాతిమీద చెక్కిన చెక్కడంతో సమానం. వస్తువ విలువ అవసరాన్ని బట్టి తెలుస్తుంది. వస్తువు కాదు వస్తువు పరమైన ఆలోచనే దాన్ని మంచిగానూ లేదా చెడ్డగానూ మారుస్తుంది. వాడని ఇనుము తుప్పు పడుతుంది. కదలని నీరు స్వచ్ఛతను కోల్పోతుంది. బద్ధకం మెదడును నిస్తేజం చేస్తుంది. వాడి అయిన ముళ్లే తరచుగా నాజూకైన గులాబీని ఇస్తాయి. వాత్సల్యం బుద్ధిని మందగిస్తుంది. వాయిదా వేయడం అన్నది కాలాన్ని హరించే దొంగ. వారానికి ఒక్కరోజు ఉపవాసం చేయండి. వికారమైన మనస్సు కంటే వికారమైన ముఖమే మంచిది. విచక్షణ రాహిత్యం మానసిక అంధత్వం. విజయం అన్నది ఒక మనోభావన, అది మీ మనోబలంతో ప్రారంభమవుతుంది. విజయం గురించే ఎక్కువగా ఆలోచించండి. విజయాల నుండి వినయాన్ని, పరాజయాల నుండి గుణపాఠాన్ని నేర్చుకున్నవాడే గొప్పవాడు. విజేత ఎన్నడూ విడిచిపెట్టడు, విడిచిపెట్టేవాడు ఎన్నడూ జయించడు. విత్తొకటి నాటిన మొక్కొకటి రాదు. విద్య ఇచ్చిన తేజస్సు అందరినీ ఆకర్షిస్తుంది. విద్య ఐశ్వర్యంలో ఆభరణము వంటిది, దారిద్ర్యంలో ఆశ్రయం వంటిది. విద్య యొక్క అర్థం, పరమార్థం రెండూ వ్యక్తిని ఉత్తమమైన వానిగా రూపొందింపచేయడమే. విద్య యొక్క నిజమైన పరమార్థం ఉత్తమ వ్యక్తిని రూపొందింపచేయడమే. విద్య లేని వారికి కీర్తి లేదు. విద్య సౌభాగ్యానికి ఒక ఆభరణం మరియు ప్రతికూలతలో ఒక అభయస్థానం. విద్యను ఆర్జించడం కంటే కూడా అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడం చాలా కష్టం. విద్యను పొందడం సులభమే కాని వివేకం పొందడం కష్టతరమైన కార్యం. విద్యాధికుడై తన పాండిత్యాన్ని ఉపయోగించుకోని మనిషి పుస్తకాల బరువు మోసే మృగం. విధేయత మాత్రమే ఆజ్ఞాపించే హక్కు ఇస్తుంది. వినయం గొప్పతనాన్ని ప్రకటిస్తుంది. వినయం నీవు ధరించే విలువైన వజ్రం. వినయం ప్రతిష్టకు సులభ మార్గం.
విమర్శలను చూసి భయపడకూడదు. గాలిపటం ఎప్పుడూ ఎదురు గాలిలోనే పైకి లేస్తుంది. విరగడం కంటే వంగడం మంచిది. వివేకవంతులతో సాహచర్యం నిన్ను కూడా వివేకవంతుణ్ణి చేస్తుంది. మినాండర్. వివేకవంతులైన వారెప్పుడూ గతంలో కాకుండా వర్తమానంలో జీవిస్తారు. వివేకానికి మొదటి అడుగు ఏది అసత్యమో తెలుసుకోవడమే. వివేకాన్ని పాటించే చోట శాంతి పుష్కలంగా లభిస్తుంది. విశ్వాసం పరమ బంధువు. విశ్వాసం వ్యక్తిత్వాన్ని వైభవోజ్వలం చేస్తుంది. విశ్వాసం, అఖండ విశ్వాసం, మనమీద మనకే విశ్వాసం, దేవుడి మీద కూడా అంతే విశ్వాసం. ఇవే గొప్పతనంలోని రహస్యాలు. విషయానికి సమగ్రంగా తెలుసుకోకుండానే తృణీకరించకండి, నిర్ణయించకండి. విస్తరించడం జీవితం అవుతుంది, ముడుచుకుని పోవడం మరణం అవుతుంది. వెంట వచ్చేది సంసారం కాదు, సంస్కారం. 1000 మంది మిత్రులున్న వ్యక్తి ఒక్కరిని కూడా వదులుకోలేడు. ఒకే ఒక శత్రువున్న వ్యక్తి అతన్ని ప్రతిచోట కలుస్తాడు. వెలుతురు వైపు చూడడం నేర్చుకో, ఇక నీకు నీలినీడలు కనిపించవు. వేగంగా వాగ్దానం చేసేవారు నిదానంగా నెరవేరుస్తారు. వేదన అనేది రానున్న కష్టానికి చెల్లించే ముడుపు. వేదనలకు కుంగిపోక చేతినిండా పని కల్పించుకుంటే ఆనందసుమం దానంతటదే వికసిస్తుంది. వ్యక్తిశీలం నిర్ణయించేది అతని నడవడికగాని వేషం కాదు. శక్తి అన్నిటినీ జయిస్తుంది, కాని ఆ విజయాలు కొద్దికాలం మాత్రమే ఉంటాయి. శత్రుత్వం అన్నది మూర్ఖుల వృత్తి. శాంతంగా ఉండండి, అప్పుడు ప్రతివారిని అదుపు చేయగలుగుతారు. శాంతి కొరవడినప్పుడు సమాజంలో ప్రగతి ఉండదు. శాంతిని ఎవ్వరూ దానం చేయరు, ఎవరికి వారు సాధించుకోవాలి. శారీరక రోగాల కంటే మానసిక రుగ్మతలు ఎక్కువ హానిని కలిగిస్తాయి. శోకస్య కారణం మోహం. మీలో దుర్గుణాలన్నీ మోహాలే. వాటి ఫలితం దుఃఖం. వాటిని వదిలించుకోండి. శ్రద్ధగా వినడం అలవాటు చేసుకో. బాగా మాట్లాడలేని వారి నుండి కూడా మీరు లాభం పొందుతారు. శ్రమ శరీరాన్ని బలపరచినట్లే కష్టాలు మనస్సును బలపరుస్తాయి. శ్రమకు ఫలితంగా పొందే గొప్ప పారితోషికం మనిషిలో వచ్చే మార్పే కాని అతనికి వచ్చే ప్రతిఫలం కాదు. శ్రమవల్ల లభించేది గొప్ప బహుమానం కానే కాదు. శ్రమవల్ల వచ్చే మార్పే గొప్ప బహుమానం. శ్రమించు, అన్వేషించు, గ్రహించు కాని లోబడకు. సంకల్పబలం ఉన్న హృదయానికి సంభవం కానిదంటూ ఏదీ ఉండదు. సంఘటనలు కావు కాని వాటి వెనుకనున్న కారణాలు ఆసక్తికరంగా ఉంటాయి. సంతృప్తి పేదవానికి సంపద ఇస్తుంది. అసంతృప్తి ధనవంతుణ్ణి పేదవానిగా చేస్తుంది. సంతృప్తి శత్రువులు దాడిచేసి వశపరచుకోలేని కోటలాంటిది. మీలో ఈ సంతృప్తిని బలపరుచుకోండి. సంతోషం అన్నది మీరు పొందే వస్తువుపై కాకుండా మీరు ఇచ్చే వస్తువుపై ఆధారపడి ఉంటుంది. సంతోషం మనిషి తీరు అవుతుందే కాని మనిషి దగ్గరున్న వస్తువు ఏమాత్రం కాదు. సంతోషం మిత్రుల సంఖ్యలో కాదు, వారి యోగ్యతలో మరియు ఎన్నికల్లో ఉంది. సంపద ఉప్పు నీటి లాంటిది, ఎంత తాగితే అంత దప్పిక పెరుగుతుంది. సజీవమైన నమ్మకం లేనిదే ఈ ప్రపంచంలో మనం ఏమీ సాధించలేము. సజ్జనులతో మైత్రి చిరకాలం నిలిచి ఉంటుంది. సత్యం అంతా శాశ్వతమైనది. సత్యం ఎవరి సొత్తూ కాదు. ఏ జాతికి, ఏ వ్యక్తికి సత్యంపై ప్రత్యేక హక్కు లేదు.
సత్యం, జ్ఞానం, ధర్మం, దయ, శాంతి, క్షమ ఈ ఆరే ఆప్తులైన బంధువులు. సత్యదేవతకు మనం చూపగల భక్తి ఆ వెలుగులో నడవగలగడమే. సత్యమే జయిస్తుంది కాని అసత్యం కాదు. సత్యమే సర్వరక్ష, దానికి మించిన రక్ష వేరొకటి లేదు. సత్యానికి దూరంగా ఉండడం అంటే శాంతి నుండి దూరంగా ఉండడం. సత్యాన్ని గూర్చిన సిద్ధాంతాలు మారినా అసలు సత్యం ఎప్పటికీ మారదు. సత్యాన్ని మించిన ధర్మం లేదు, పరోపకారాన్ని మించిన దైవప్రార్థన లేదు. సమదృష్టి గల మనస్సు అన్ని దుఃఖాలకు ఉత్తమ ఔషధము. సమదృష్టి గల మనస్సు అన్ని దుఃఖాలకు ఉత్తమ ఔషధము. సమన్వయం నుండి నిజమైన ఆనందం పుట్టుకొస్తుంది. సమయాన్ని వ్యర్థం చేయడం చాలా సర్వసాధారణమైన నేరం. సమాజం నేరాన్ని తయారు చేస్తుంది, దాన్ని నేరస్తుడు చేస్తాడు. సరిక్రొత్త అవకాశానికి కాలంతో నిమిత్తం ఉండదు. సరిగా ఉండటం కంటే విమర్శించటం అతి తేలిక. సరివారితో స్నేహం చేసి, తక్కువ వారిపై కరోనా చూపి, అధికులతో ఆనందించి, చెడ్డవారికి దూరంగా ఉండాలి. సరైనదేదో తెలుసుకుని దాన్ని చేయకపోవడం అన్నది పిరికితనం అవుతుంది. సర్వేజనా సుఖినో భవంతు అని ప్రార్థించండి. మనకు ఏది మంచిదో భగవంతుడికి బాగా తెలుసు. సహజత, సరళత జీవితాన్ని తీయగా చేస్తాయి. సహనం అందరికీ అవసరం, మొదట మనకు అవసరం. సహనం ప్రతిభకు అవసరమైన ముడి పదార్థం. సహించగలిగిన వ్యక్తే సంపదలను పొందగలడు. సాధించిన విజయం కంటే అభిలాష ఎంతో గొప్పది. సాహసించని వాడు గెలుపును సాధించలేడు. సిద్ధమైన వ్యక్తి సగం యుద్ధం జయించినట్లే. సుఖదుఖాల బంగారు ఇనుప తీగలు మన జీవితంలో విడదీయలేనంతగా కలిసిపోయి ఉన్నాయి. సుగుణమే నిజమైన గొప్పదనం. సులభంగా నేర్చుకున్న పాఠాలు సులభంగా మరచిపోబడతాయి. సూర్యకిరణాలలాగా మంచి నడవడిక కాంతిని నలుమూలలా ప్రసరింపజేస్తుంది. సూర్యకాంతి వైపు మీ ముఖాన్ని పెట్టుకోండి, నీడలు మీ వెనుక ప్రక్కపడతాయి. సూర్యుడి వైపు ముఖం చేయండి, అప్పుడు చెడు మీకు కనిపించదు. సోమరితనం మూర్ఖుల సెలవు రోజు. సోమరితనం, దుబారాగుణం, చెడు ప్రవర్తనలే మనుషుల అనేక దురదృష్టాలకు కారణాలు. స్థిరమైన మీ న్యాయబుద్ధి మీ ప్రతి వ్యవహారంపై తన చెరగని ముద్రను వేస్తుంది. స్నేహాన్ని క్రమం తప్పకుండా నిరంతరంగా మరమ్మత్తు చేస్తూ ఉండాలి. స్వతంత్రంగా ఆలోచించడాన్ని, స్వతంత్రంగా బ్రతకడాన్ని నేర్పేదే విద్య. స్వర్గం, నరకం రెండూ మనలోనే ఉన్నాయి. స్వార్థం చిట్టచివర్లో ఉన్నప్పుడే సేవ ఉత్తమంగా ఉంటుంది.